Friends, welcome to YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా భారీ షాక్. జనవరి నెలలో రాబోయే పెన్షన్లు అయితే కొంతమందికే ఇస్తున్నారు, మరి కొంతమందికి అయితే ఇవ్వడం లేదు. వారందరికీ కూడా జనవరి నుంచి పెన్షన్లు అయితే రావు. పెన్షన్ అనేది జనవరి నుంచి వాళ్ళందరికీ కూడా రద్దు చేస్తున్నారు. అయితే ఈ వీడియోలో మనకు ఎవరెవరికి పెన్షన్ అనేది రద్దు చేస్తున్నారు, ఎవరికి పెన్షన్ అనేవి రావు అనే దాని గురించి వీడియోలో క్లారిటీగా క్లియర్గా తెలుసుకుందాము. కొంతమందికి అయితే రెండు పెన్షన్లు కూడా ఇస్తున్నారు. జనవరి నెలలో ఒక్కొక్కరికి కొంతమందికి రెండు పెన్షన్లు అయితే ఇస్తున్నారు. అయితే వీడియోలో మనకు రెండు పెన్షన్లు ఒకేసారి ఇస్తున్నారు. జనవరిలో అసలు పెన్షన్ అనేది ఎవరికి ఇవ్వడం లేదు అనే దాని గురించి క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాలేకెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ షాక్ అయితే తెలిపారు. ఆల్రెడీ నేను దీని గురించి ఒక వీడియో కూడా చేశాను. అయితే అందులో నేను క్లారిటీగా చెప్పలేదు. అందుకే ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకొని మరి మీకోసం అయితే అప్డేట్ అయితే తీసుకువచ్చాను. జనవరి నెలలో 4 లక్షల మందికి పెన్షన్ అనేది ఇవ్వడం లేదు. ఎగ్జాక్ట్గా జనవరి నెలలో చాలా మంది పెన్షన్ కోసం వెళ్ళి పెన్షన్ తీసుకోవడానికి అని చెప్పి వెళ్ళి తిరిగి రావడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఎవరైతే దివ్యాంగులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, దివ్యాంగులు వికలాంగులు ఎవరైనా కావచ్చు, వీళ్ళు పెన్షన్ అనే మాట దివ్యాంగులకు మనకైతే ఇప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం 15,000 రూపాయలు అనేది ప్రతి నెల కూడా వాళ్ళకైతే పెన్షన్ అనేది అందిస్తూ ఉన్నారు కదా. అయితే వారికి కూడా దివ్యాంగులు ఉండవలసిన క్వాలిటీ, దివ్యాంగులకు ఉండవలసిన పర్సంటేజ్ ఇవన్నీ కూడా లేకుండా అంటే వాళ్ళు కూడా డాక్టర్ దగ్గర దొంగ సర్టిఫికేట్, డాక్టర్ దగ్గర సంతకాలు ఇలాంటివన్నీ కూడా చేపించినా కూడా వారికి పెన్షన్ అనేది రాదు. అయితే మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకు అప్లై చేసుకోవాల్సి వస్తుంది అంటే దివ్యాంగుల పెన్షన్ అనేది 15,000 రూపాయలు అయితే ఇస్తున్నారు కదా, వారందరికీ కూడా డైరెక్ట్గా పెన్షన్ అనేది రద్దు చేస్తున్నారు. రద్దు చేసిన తర్వాత ఇంకా మీరు వికలాంగుల లిస్టులోకైతే వస్తారు. 6,000 రూపాయల పెన్షన్ అనేది దానికి కొత్తగా కూడా మీరు అప్లై అనేది చేసుకోవాల్సి వస్తుంది. నీకు ఎవరైతే దొంగ సర్టిఫికేట్ ఇచ్చి డాక్టర్ దగ్గర అయితే ఉన్నారో వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు అయితే తీసుకుంటారు. అలాగే ఎవరైతే మీకు ఎక్కువగా పర్సంటేజ్ అనేది వేయించుకొని ఉంటే దివ్యాంగులు సంబంధించి ఎన్ని రోజులు డబ్బులు అయితే తీసుకుంటున్నారో ఆ డబ్బులంతా కూడా ప్రభుత్వం అయితే వసూలు అయితే చేస్తామని చెప్పారు. ఆల్రెడీ ఈ విషయం గురించి న్యూస్లో కూడా వచ్చింది, అందుకే చెప్తున్నాను. మీరు ఇలాంటి పనులు అయితే చేస్తున్నట్లయితే ఎవరైతే దొంగ సర్టిఫికేట్ డాక్టర్ దగ్గర ఎవరైతే ఫేక్ సర్టిఫికేట్ క్రియేట్ చేసుకొని ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉంటారో వారందరికీ కూడా కేర్ఫుల్గా ఉండండి. దివ్యాంగుల గురించి చెప్తాను కదా. తర్వాత వికలాంగులు కూడా మీరు పర్సంటేజ్ అనేది 40% పర్సంటేజ్ కన్నా ఎక్కువగా ఉంటే మీరు అయితే వికలాంగులు మీకు 40% కంటే కూడా మీ సదరం సర్టిఫికేట్ తక్కువ గనక ఉన్నట్లయితే మీరైతే వికలాంగులు కాదు. ఎన్ని రోజులు తీసుకున్న మీరు డబ్బులంతా కూడా ప్రభుత్వం అయితే వసూలు చేస్తామని చెప్తుంది. అలాగే మీకు ఇచ్చిన డాక్టర్పై కూడా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. అయితే మీరు కూడా మీకు ఈ పెన్షన్ రద్దు చేసిన తర్వాత మళ్ళీ కూడా మీరు అసలు అప్లై చేసుకోవడానికి ఉండదు. ఎందుకంటే మీరు 40% కంటే ఎక్కువ వేయించుకున్నారు కాబట్టి అలాంటప్పుడు మీకు ఉండదు. అదే మీరు నిజంగానే మీకు 40% కన్నా ఎక్కువ ఉంటే మాత్రం ఒకవేళ ప్రభుత్వం మిమ్మల్ని రద్దు చేసిన తర్వాత చూసుకోకుండా రద్దు చేసినా సరే తర్వాత మీరు రియల్గానే మీరు ఒక మంచి డాక్టర్ దగ్గర మంచిగా సర్టిఫికేట్ అనేది ఏ ఇబ్బంది లేకుండా మళ్ళీ మ్యానిపులేట్ చేయించకుండా సర్టిఫికేట్ తెచ్చుకున్నట్లయితే మీరు మళ్ళీ కూడా అప్లై చేసుకున్నా కూడా ఇస్తారు. అదే మీరు తక్కువ ఉన్నా సరే ఎక్కువ వేయించుకొని వస్తే మాత్రం మీకు ఎంత చేసినా కూడా మీకైతే ఇక పెన్షన్ అనేది రాదు. ఏదైనా వికలాంగుల గురించి దివ్యాంగుల గురించి ఇద్దరి గురించి క్లారిటీగా అయితే ఇచ్చాను కదా. అయితే ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కరు కూడా ప్రాబ్లం అనేవి ఉంటేనే అప్లై చేసుకోండి. ప్రతి నెల కూడా డబ్బులు తీసుకోండి. ఎవరైతే అర్హత ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం అయితే అలాంటి వాళ్ళనైతే మీ డబ్బులు మీకు వచ్చే విధంగా చేస్తామని చెప్తుంది. అలాగే ముఖ్యంగా భర్త చనిపోయిన వాళ్ళు, అలాగే ఒంటరి మహిళ వీళ్ళ గురించి కూడా ప్రభుత్వం అయితే చెప్పింది. చాలామంది భర్త చనిపోయినా సరే వాళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకోవటం ఇలా చేయడం వల్ల కూడా చాలామంది పెన్షన్ అనేది తీసుకుంటున్నారు. భర్త చనిపోయి మళ్ళీ కూడా పెళ్లి చేసుకొని మళ్ళీ కూడా పెన్షన్ అనేది తీసుకుంటున్నారు అని చెప్పేసి వాళ్ళ మీద కూడా ప్రభుత్వానికైతే కంప్లైంట్ అయితే వెళ్ళాయి అంట. అందుకని చెప్పి ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో అలాంటి వాళ్ళు గనక ఉన్నట్లయితే ఇలా కూడా మళ్ళీ పెళ్లి చేసుకుని ఉన్నట్లయితే మీరైతే ప్రభుత్వానికైతే చెప్పేసి మీ పెన్షన్ అనేది క్యాన్సిల్ అయితే చేయించుకోండి, చేపించుకోండి. లేకుంటే జనవరి నుంచి గనక మీరు తీసుకున్నట్లయితే మీరు ఇప్పటి వరకు మీరు తీసుకున్న డబ్బులు మొత్తం కూడా ప్రభుత్వం అయితే వసూలు చేస్తామని చెప్తుంది. అలాగే ఎవరైతే ఒంటరి మహిళ ఉన్నారో వాళ్ళు కూడా కొంతమంది ఒంటరి మహిళని మళ్ళీ కూడా భర్తతో కలిసిపోవడం, లేకపోతే మళ్ళీ ఎవరినైనా పెళ్లి చేసుకోవడం ఇలా చేస్తున్నారంటే వీళ్ళకు కూడా పెన్షన్ అనేది రద్దు అయితే చేస్తారు. ఇక మీరు పర్మనెంట్గా ఈసారి మళ్ళీ అప్లై చేసుకోవాలన్నా సరే మళ్ళీ కూడా మీకు అప్లికేషన్ అనేది ఆ అర్హత అనేది ఉండకుండా చేస్తామని చెప్తున్నారు. ఇప్పటి వరకు మీరు తీసుకున్న డబ్బులంతా కూడా ప్రభుత్వం అయితే వసూలు అయితే చేస్తామని చెప్తుంది. అలాగే చర్మకారులు అంటే చెప్పులు కుట్టుకునే వాళ్ళు చాలామంది కూడా నిజమైన చర్మకారులు వాళ్ళకంటూ ఒక ఇది అనేది లేదన్నమాట. ఎందుకంటే వాళ్ళకంటూ ఒక గుర్తింపు అనేది లేదు. వీళ్ళు మాత్రం తీసుకోవాలని చెప్పేసి చాలామంది మేము చర్మకారులము, మేము చర్మకారులమని చెప్పేసి పెన్షన్ అనేది అప్లై చేసుకుంటున్నారంట. వాళ్ళకు కూడా ఒక గుర్తింపు అనేది ఇచ్చి వాళ్ళలో ఎవరు నిజాయితీగా చేసే వాళ్ళు, ఎవరు ఫేక్ అనేది వాళ్ళలో కూడా వేరు చేయడం అయితే జరుగుతుంది. వాళ్ళకు కూడా చర్మకారులకు కూడా పెన్షన్ అనేది రద్దు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇంకా తర్వాత వచ్చేసి రెండు పెన్షన్లు ఒకేసారి ఇస్తారని చెప్పేసి చూసుకున్నట్లయితే అక్టోబర్ నెలలో ఎవరికైతే భర్త చనిపోయి వితంతువుగా ఉంటారు కదా, వారికి పదే పదే మండల ఆఫీసుల చుట్టూ, సచివాలయం చుట్టూ తిరగకుండా మీ భర్త చనిపోయిన వెంటనే కూడా మీకు ఆ సర్టిఫికేట్ అనేది మీ భర్త చనిపోయిన డెత్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, ఆ డెత్ సర్టిఫికేట్ తీసుకెళ్ళి చాలామంది అక్టోబర్ నెలలో ఎవరైతే సచివాలయానికి ఇచ్చారో అక్టోబర్ నెలలో చనిపోయిన వాళ్ళు సర్టిఫికేట్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళకు నవంబర్ అంతా వెరిఫికేషన్ జరుగుతుంది. అలాగే డిసెంబర్ అంతా కూడా వెరిఫికేషన్ జరుగుతుంది. వారికి నవంబరు ఎవరైతే డిసెంబరు జనవరి 2 నెలల పెన్షన్ కలిపి జనవరి నెలలో ఎవరికైతే వితంతువులు అక్టోబర్ నెలలో నవంబర్ నెలలో ఎవరైతే అప్లికేషన్ ఇచ్చి ఉంటారో ఒక నెల రోజులు వాళ్ళపైన ఒక చిన్న వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఆ వెరిఫికేషన్ పూర్తయిన వెంటనే వెరిఫికేషన్ ఎలా జనవరి నెలలో ఈ రెండు పెన్షన్లు అనేది జనవరి నెలలో కొత్తగా వాళ్ళకైతే ఇస్తున్నారు. మరి కొత్త పెన్షన్ వాళ్ళకు ఎప్పటి నుంచి కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకు అని చూసుకున్నట్లయితే ఈ జనవరిలో జన్మభూమి కార్యక్రమం అయితే జరుగుతుంది. ఆ కార్యక్రమం రోజున మీ కొత్త పెన్షన్లకు అయితే అప్లై చేసుకోవచ్చు. కొత్త రేషన్ కార్డు కానీ రేషన్ కార్డులు కానీ అప్లై చేసుకోవచ్చు అని మనకి ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది.
కొత్త.
అప్డేట్ అయితే వచ్చింది. వెంటనే కూడా అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.